హాయ్ అండి. శనగలతో అద్భుతమైన ఫలితాలు, మన శరీరానికి పోషకాలు. శనగలు నైటు నానబెట్టి ఉదయమే మనం మొలకలు కట్టుకున్నాం అనుకోండి, మొలకలు మరుసటి రోజు తింటే ఆరోగ్యానికి మలబద్ధకము ఇలాంటివి, శరీరంలో కాల్షియము అన్నీ విటమిన్స్ అన్నీ మనకు లభిస్తాయి. నేను ఈరోజు శనగల పోపు చేస్తున్నాను. నైట్ నానబెట్టిన శనగలు ఉదయమే ఉడకబెడితే ఇలా ఉంటాయి. గింజ అనేది ఇట్లా నలుపితే ఇట్లా చితికినట్లుగా ఉండాలి. ఉడికినప్పుడే చితికిపోతే టేస్ట్ పోతుంది, విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. నేను చూపించిన విధంగా ఉడికించుకోండి. ఇవి నేను నైటు నానబెట్టి ఉదయమే ఉడికించాను. ఉడికించినప్పుడు మనము సరిపడా వాటర్ పోసుకొని మీరు కుక్కర్లో వేసుకున్నా లేదా మనం పొయ్యి మీద పెట్టుకున్నా లేదా రైస్ కుక్కర్లో వేసినా కూడా బాగా ఉడుకుతాయి. మీకు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. అలా తగినన్ని వాటర్ పోసి నానబెట్టిన శనగలు తగినన్ని వాటర్ పోసి కాస్తంత దాంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే శనగలు ఉడికేటప్పుడు ఆ సాల్ట్ అనేది ఆ శనగలకు బాగా పడుతుంది. ఆ శనగకు సాల్ట్ పడి పట్టినప్పుడు శనగ అనేది మంచి రుచి వస్తుంది. కాబట్టి నేను ఉడికించేటప్పుడే సాల్ట్ వేశాను. మళ్ళీ మీరు పోపు పెట్టుకున్నప్పుడు కూడా సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. అలా అని నేను ఈరోజు శనగల పోపు అయితే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా రుచిగా కాల్షియము, పొటాషియము పది పది విధాల మనకు కాల్షియము అందాలంటే శనగలు అనేది మనకు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. శనగల్లో చక్కని విటమిన్స్, ఫైబరు, మనము సన్నగా ఉన్నవారు లావుగా కావాలంటే మొలకలు కట్టుకొని తిన్నామనుకోండి సన్నగా కూడా అవుతారు. కాబట్టి నేను ఈరోజు శనగలతో పోపు చూపిస్తున్నాను. పోపు ఎలా పెట్టుకోవాలో. ఉడికించిన శనగలు పక్కన పెట్టుకున్నాం కదా, దానికి పోపు కోసము ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసము నేను తీసుకున్న క్వాంటిటీ శనగలకు హాఫ్ టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేశాను. హాఫ్ టీ స్పూన్, చాలా తక్కువ ఆయిల్ వేయాలి. ఎక్కువ ఆయిల్ వేశారనుకోండి తినలేము, జిగురు జిగురుగా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. దాంట్లో కాస్తంత పోపు గింజలు వేసామనుకోండి, అవి పోపు గింజలు ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేయండి.
పచ్చిమిర్చి ముక్కలు వేసిన తర్వాత అవి కాస్తంత వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయండి. ఇలా ఉల్లిపాయలు ఇలా తరుగుకోవాలి, సన్నగా తరుగుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసి నార్మల్ మంట పైన మనము అంటే సిమ్లో పెట్టి బాగా ఇది పోపు అనేది బాగా కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకున్న పోపు పోపులో మనం శనగలు వేసుకోవాలన్నమాట. ఈ శనగలు వేసి కాస్తంత అలా ఇలా తిప్పిన తర్వాత మనం తినడానికి శనగలు అనేది రెడీ అవుతుంది. నేను చూపిస్తున్నాను చూడు, ఈ విధంగా మాత్రమే పోపు పెట్టుకోండి. ఈ పోపులో కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేస్తున్నాను. కాస్తంత స్పైసీగా ఇంకా రావాలి అంటే పచ్చిమిర్చి వేసాం కదా, మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే కాస్తంత కారం వేయండి. అవసరం లేదు అనుకుంటే అవసరం లేదు మిర్చి పౌడరు. పచ్చిమిర్చి సరిపోతుందంటే దాంతో సరిపెట్టుకోవచ్చు. దాంట్లో శనగలు వేసి కాస్తంత సిమ్లోనే పెట్టుకోవాలి మంట, స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవి వేసాం కదా, శనగలు వేసాం కదా, బాగా కలుపుకోవాలి. శనగ అనేది చూస్తుంటేనే మనకు నోరు ఊరిపోతుంటుంది. శనగ గుగ్గిళ్ళు అంటారు. శనగలు వేయించుకొని ఇలా తిన్నామనుకోండి, నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే మరుసటి రోజుకి మనం శనగలు ఇలా పోపు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కాస్తంత పసుపు వేసి కలర్ఫుల్గా శనగలు చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యకరము. శనగలలో ఉన్న పోషకాలు ఏ ధాన్యంలో లేవనుకుంటా. శనగల్లో హై ప్రోటీన్లు, కాల్షియము, అన్ని విటమిన్స్లు మన శనగల్లో లభిస్తాయి. కాబట్టి మీరు శనగలు చే చేసుకొని వండుకొని తినాలంటే నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. చూస్తేనే నోరు ఊరుతుంటుంది. మనకు ఉదయమే బ్రేక్ఫాస్ట్ కానీ లేదా సాయంకాలం టైంపాస్కి కానీ ఇలా వేయించుకొని ఉడకబెట్టుకొని వేయించుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైతే మొలకలు కూడా కట్టుకొని తినొచ్చు. మొలకల్లో కూడా మంచి విటమిన్స్ లభిస్తాయి. హాఫ్ ఇంచు మొలక వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి ఆ మొలకల్ని తిన్నామనుకోండి ఉదయమే, మంచి చక్కగా ఆరోగ్యంగా ఆరోగ్యం లభిస్తుంది, మంచి కాల్షియం వస్తుంది. షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, ఇంకా ఏదైనా అనారోగ్యాలు ఉన్న వాళ్ళకు మంచి పౌష్టిక ఆహారము, బలాన్ని ఇచ్చే ఆహారము ఈ శనగల వంట ఈరోజు ఇదేనండి.